హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి మన సెకండ్ ఛానల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి తుఫాన్ ఏదో గట్టిగా పట్టుకున్నట్టుంది, అందుకనే మొత్తం అన్నీ లోనకి వచ్చేసినాయి. ఇక నుంచి మన ఛానల్లో కొన్ని డివైడ్ చేస్తానని చెప్పాను కదా, టెక్నికల్ ఇష్యూల వల్ల ఇంకో ఛానల్ స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా, దాని పేరు అయితే ఇస్తున్నాను. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి KK bro farm YT. So ఒకసారి చెక్ చేసి మన కంటెంట్ అంటే మన షేర్ ఖాను, ఎర్రోడి పిల్లలు అలా కొన్ని ఉన్నాయి డివైడ్ చేశాను కదా, అవన్నీ దాంట్లో వస్తాయి ఇక నుంచి. సో నచ్చితే కనుకైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తానికి పెద్ద తుఫానే గట్టిగా పట్టుకుంది ముసురు. వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. మబ్బులన్నీ బ్లాక్ అయిపోయినాయి. పగలకి రాత్రికి తేడా లేకుండా ఇలా ఉందన్నమాట వాతావరణం. ముందు ముందు మా బొడ్డోడికిను వాళ్ళ ఫ్రెండ్ నెమలకి గట్టిగా పడేటట్టుంది. ఎందుకంటే ఈ రెండు ఈ మధ్యన బాగా ఒకదానికొకటి జురుకుంటున్నాయి. ఫ్యూచర్లో ఈ రెండిట్లకి నాన్ స్టాప్గా పడుతున్న వర్షం కారణంగా వీటిని ఇలాగా బోన్లో పెట్టాల్సి వచ్చింది. లేకపోతే ఫ్రీగా బయట రిలీజ్ చేసేవాడిని. మా బొడ్డోళ్ళ కేరింతలతో అరుపులతో రూమ్ అంతా రీసౌండ్ వచ్చేసింది కాసేపు. ఎందుకంటే పిల్లలు మొత్తం అన్నీ లోనే ఉన్నాయి వర్షం కారణంగా. చిన్న అవకాశం వస్తే ఇలా బయటకు వస్తున్నాయి, మళ్ళీ వర్షం పడితే లోనకి వచ్చేస్తున్నాయి.
ఇక నుంచి మన షేర్ ఖానును ఎర్రోడు దీంట్లో అయితే కనపడవు, ఆ సెకండ్ ఛానల్లోనే రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మేబీ ఫ్యూచర్లో ఇంకేమన్నా మనకి స్టాప్ అయ్యే ఛాన్స్ వచ్చినప్పుడు, I mean slow అయినప్పుడు దాంట్లో కంటిన్యూ చేస్తూ ఉంటాను. అలాగే మీకు నాన్ స్టాప్గా వీడియోలు మీకు రెగ్యులర్గా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ 3 మంత్స్లో మనకి ఆగిపోయినాయి కదా, ఆ ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాను. లింక్ అయితే ప్రొవైడ్ చేయలేదు, డైరెక్ట్గా నేమ్ అయితే చెప్పాను, KK bro farm YT. So దీన్ని సెర్చ్ చేస్తే డెఫినెట్గా వచ్చేస్తుంది. సింగిల్ వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. దాంట్లో ఈ మన షేర్ ఖాను, తెల్లోడు, అలాగే కొత్తగా వచ్చిన ఎర్రోడును, ఆ పిల్ల ఒకటి ఉంది కదా ఎర్రదాని పిల్ల, అలాగే మన ఎర్రోడు పొదుగుతున్నాడు కదా ఆ పిల్లలు, ఇవి 4 వరకు, మేబీ ఇంకోటి ఉంది ఐదోది, అదే నల్ల కళ్ళు నల్ల కాళ్ళు పెట్ట ఉంది కదా, ఈ 6 మనకు కనపడుతూ ఉంటాయి దాంట్లో రెగ్యులర్గా. సో వాటి గురించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వన్స్ అగైన్ మన వీడియోలు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends, thank you so much. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.